హలో ఫ్రెండ్స్, నేను మీ Srinivas, Cyber Property Solutions property advisor నుంచి. సో ప్రాపర్టీ అడ్వైజర్గా నేను కొన్ని విషయాలు అయితే మన రియల్ ఎస్టేట్ మిత్రులకు అండ్ రియల్ ఎస్టేట్ చేస్తున్న అసోసియేట్స్కి అండ్ చాలా చాలా కంపెనీ మన హైదరాబాద్లో ఉన్న కంపెనీలో చాలామంది రియల్ ఎస్టేట్లో సంపాదించుకుందామని చెప్పేసి జాయిన్ అయ్యి ఏదైతే వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్లో డబ్బులు ఉన్నాయి, ఇది వాస్తవం, ఇది అందరికీ కూడా తెలిసిందే. కాకపోతే ఎవరైతే లీడర్స్ మనము హైరింగ్ చేసుకుంటున్నామో టీమ్ని కానీ అసోసియేట్ న్యూ మెంబర్స్ని కానీ వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే, సో మీరు జాయిన్ అయ్యి మీరు బిజినెస్ చేసినట్టయితే మీకు one lakh two lakhs commission వస్తుందని చెప్పి మనం చెప్తున్నాము. సో అది నమ్మి వాళ్ళు చేస్తున్నారు. సో దాంట్లో తప్పేం లేదు. కానీ లీడర్స్ చెప్పింది అచ్చుగుద్దినట్టు ఇది సత్యం అండి, నిజము. మనం వర్క్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు అనుకున్నాము అంటే ఖచ్చితంగా వస్తుంది. సో సెకండ్ వచ్చేసి ఏంటంటే మన ఏదైతే కొత్తగా ఫ్రెషర్స్ కానీ అండ్ టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, సో ఈ యొక్క ప్రాసెస్ని అంటే మనం సేల్ చేస్తున్న ప్రాసెస్ని, ప్లాట్స్ అమ్మాల్సిన ప్రాసెస్ని మనము ఏ రకంగా మనము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము అంటే ఏ రకంగా మనం కష్టపడుతున్నాము అండ్ మనం ఏ రకంగా మన కస్టమర్స్కి అప్రోచ్ అవుతున్నాము అండ్ మనం ఏ రకంగా మనం మార్కెటింగ్ చేస్తున్నాము, ఏ రకంగా డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాము అండ్ ఏ రకంగా ఫేస్ వాల్యూ మార్కెటింగ్ చేస్తున్నాము అండ్ ఏ రకంగా మనం డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తున్నాము. సో ఈ అన్ని పాయింట్స్ కూడా కూడా మనకు దీనిలో చాలా మేజర్ పాయింట్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా చాలా రోజుల నుంచి బిజినెస్ చేస్తుండొచ్చు. కాకపోతే మీరు ఒక two months, three months, four months, six months అది చేసినా కానీ ఒక ప్లానింగ్ లేకుండా మీరు వర్క్ చేసినట్టయితే ఆ లీడర్ చెప్పిన మాటలు అబద్ధం అని చెప్పి మీరు అనుకొని మీరు కంపెనీలో నుంచి డ్రాప్ అయిపోయి మీకు రియల్ ఎస్టేట్ మీద ఒక నెగిటివ్ ఫీలింగ్ అన్నది ఏర్పడిపించుకొని, సో మీతో పాటు ఇంకా వేరే వాళ్ళకు కూడా మీరు అదే విషయం చెప్పి సో వాళ్ళకు కూడా చేయొద్దని చెప్పే అవకాశం అయితే చాలా వరకు ఉంటుంది. సో తప్పు చేసేది ఎవరు అంటే ఫస్ట్ అసోసియేట్, న్యూ ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళు. సో ఇక్కడ చేయాల్సింది ఒకటే అండి, రియల్ ఎస్టేట్లో వచ్చే వాళ్ళు ఎవరు కూడా అందరు కూడా ఎలా ఉండాలంటే మెయిన్ ఓపికతో ఉండాలి, చాలా శ్రద్ధగా ఉండాలి, నేర్చుకునే తత్వంతో ఉండాలి అండ్ లీడర్ చెప్పింది విని మనం వర్క్ చేసుకునేటట్టు ఉండాలి. ఇది మనం ఏదో ఇరవై వేలు ముప్పై వేలు డబ్బులు మనం సంపాదించడానికి రాలేదు. రియల్ ఎస్టేట్ అంటే లక్షలు సంపాదించడానికి వచ్చాము. లక్షలు సంపాదించాలంటే లక్షలు సంపాదించేటట్టుగానే మనం వర్క్ చేయాలి. నైన్ టు సిక్స్ వరకు మనం వర్క్ చేసి ట్వంటీ థౌసండ్ శాలరీ తీసుకోవట్లేదు. చేసే మీ ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ వర్క్ వచ్చేసి అది మీకు మంత్లీ టూ ల్యాక్స్ కానీ ఫైవ్ ల్యాక్స్ వచ్చే విధంగా ఉండాలి అంటే దాని ప్రణాళిక మీకు ఏ రకంగా చేసుకోవాలన్నది అది మీ వరకు, మీ సర్కిల్, మీ ఫ్రెండ్ సర్కిల్, మీ కాంటాక్ట్స్, మీరు మీ రిలేషన్ సర్కిల్స్ ఇవన్నీ కూడా మీరు గ్యాదర్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అండ్ ఇవన్నీ కూడా మీరు ఒక డైరీ, ఒక బుక్లో మీరు మెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది, మీ ప్లానింగ్ కానీ మీ షెడ్యూల్ కానీ. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఎలా షెడ్యూల్ చేసుకుంటారు, ఎలా తిరుగుతారు, సో ఇవన్నీ కూడా మీకు వీక్లో సిక్స్ డేస్ ఏదైతే ఉందో మండే నుంచి అంటే ఫ్రైడే వరకు, సాటర్డే వరకు మీరు అయితే వర్క్ చేస్తున్నారో ఇదంతా కూడా కూడా మనకు సండే సైట్ విజిట్ గురించి. సో సండే సైట్ విజిట్ రావట్లేదు అంటే మనం ఎక్కడో మిస్ చేస్తున్నాం, ఏదో రాంగ్ మనం స్టెప్ చేస్తున్నాము. So starting one month two months మనకు కొద్దిగా ట్రబుల్ అయినా ఇబ్బంది అయినా, సో దీన్ని మనము ఎక్కడ వరకు మనకు మిస్టేక్ అవుతుంది అన్నది మనం అది గమనించుకొని సో అక్కడ నుంచి మనం కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇలా చేయకుండా సో మనం ఆఫీస్కి రావడము లేదంటే కొన్ని కాంటాక్ట్ చేసుకోవడము, సో అవుతుంది అవుతుంది అనుకుంటూ లీడర్స్ కూడా అవుతుందని అంటూ ఉంటారు. కాకపోతే మీరు ఎంత పాత్ర, మీరు ఎంత దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారన్నది చాలా ఇంపార్టెంట్. సో ఆ ల్యాండ్ మీరు ఎంత ఓన్ చేసుకున్నారన్నది చాలా ఇంపార్టెంట్. సో ఆ ల్యాండ్ మీరు సేల్ చేయడానికి మీరు ఎంతవరకు కృషి చేస్తున్నారన్నది ఇంపార్టెంట్. సో మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు మీరు ఆ ప్రాపర్టీ, ఆ వాల్యూ అంటే ఇప్పుడు ఒక పది వెంచర్స్ ఉన్నాయి, దాంట్లో మీరు సెలెక్టెడ్గా ఒక త్రీ ఫోర్ వెంచర్స్ మీరు సెలెక్టెడ్గా చేసుకొని దాంట్లో ఆ వెంచర్స్లో సేల్స్కి ప్రయత్నం చేయండి. ఎట్ ఎ టైం మీరు పది వెంచర్లో మీరు సేల్ చేయలేకపోయినా ఒక త్రీ ఫోర్ వెంచర్స్ మీరు పర్టికులర్గా చూస్ చేసుకొని మీకు నచ్చిన వెంచర్స్ చూస్ చేసుకొని దాని గురించి ప్రాపర్గా అవగాహన తీసుకొని అండ్ ఇంటీరియర్ అవుటర్, సో ఏదైతే మన డెవలప్మెంట్స్ ఉన్నాయో inside venture and outside venture and దాని చుట్టుపక్కల ఉన్న వెంచర్స్ మన డెవలప్మెంట్స్ ఏదైతే ఉందో సో ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకొని ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టు మనం ఉండాలి. అండ్ కస్టమర్ మనకి లీడ్ వచ్చిందంటే డెమో అయితే ప్లాన్ చేయాలి. ఆ డెమో కూడా మనకు చాలా ప్రాపర్గా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఇచ్చేటట్టు మనము ఉండాలి. సో ఆ డెమో నుంచి మనకు సైట్ విజిట్ వస్తుంది, అక్కడ నుంచి మనకు క్లోజింగ్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక మంచి ప్రాపర్గా రిజల్ట్ అయితే వస్తుంది. కానీ చాలామంది ఆఫీస్కి వచ్చేసి కొన్ని కాల్ చేసేసుకొని లంచ్ చేసేసుకొని ఆ తర్వాత కాసేపు టైంపాస్ చేసేసుకొని ఆన్లైన్లో కొద్ది వరకు చేసే వాళ్ళు చేస్తున్నారు, ఆన్లైన్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నారు. సో అంటే ఒక టూ ల్యాక్స్ సంపాదించాలంటే ఒక కొన్ని కాల్స్ చేసి చిన్నగా మనం డిజిటల్ మార్కెటింగ్ చేసుకుంటే మీకు టూ ల్యాక్స్ వచ్చేస్తుందని మీరు ఎలా అనుకుంటున్నారు అసలు? ఏదో ఒకసారి మీరు క్వశ్చన్ చేసుకున్నారా అసలు? టూ ల్యాక్స్ రావాలంటే ఎంత మీరు హార్డ్ వర్క్ చేయాలి, ఎంత స్మార్ట్ వర్క్ చేయాలి? మీకు ఒకసారి మీరు ఒకసారి ఆ పాయింట్ని ఒకసారి మీరు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుని ఒకసారి అడగండి. ఎగ్జాంపుల్, రియల్ ఎస్టేట్లో మీరు లేరు, బయట ఉన్నారు, అక్కడ మీరు టూ ల్యాక్స్ అర్న్ చేయాలంటే పాసిబుల్ అయ్యే విషయమా? లేదు కదా. సో ఈ పాసిబుల్ అయ్యే మన ప్లాట్ఫామ్ మీద మనం ఉన్నప్పుడు సో ఇక్కడ మనం ఏ రకంగా మనం మన థాట్ థింకింగ్ లెవెల్ ఏ రకంగా ఉండాలి? అవుట్ ఆఫ్ the box అని అంటే మీకు కంపెనీ ఇచ్చే ఇన్ఫర్మేషన్ కన్నా మీరు చుట్టుపక్కల అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ని మీరు మీ నాలెడ్జ్ అండ్ ప్లస్ ఆఫీస్లో ఇచ్చే ట్రైనింగ్స్ అండ్ మీ నాలెడ్జ్ అన్ని కలిపి మీరు ఫుల్ ఫిట్గా ఆ డే మొత్తం మీరు వర్క్ చేసినట్టయితే ఖచ్చితంగా మీరు మంత్లీ ఒక టూ త్రీ ప్లాట్స్ అయితే ఖచ్చితంగా సేల్ చేస్తారు. At least one plot sale చేసినా కానీ, డిటీసీపీ హెచ్ఎండిఏ ప్రాజెక్ట్లో సేల్ చేసినా, ఫామ్ ల్యాండ్లో సేల్ చేసినా మీకు వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ అయితే ఎక్కడ కూడా వెళ్ళదు. So one lakh two lakhs మీరు స్టార్టింగ్లో మీకు వచ్చినా కూడా సో అక్కడ నుంచి మీకు రిఫరల్ అనేది స్టార్ట్ అవుతుంది, మీకు అనేది ఒక హోప్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇవన్నీ జరిగినప్పుడు అయితే మీకు ఆటోమేటిక్గా మీకు ఒక వాల్యూ అనేది ఒకటి ఏర్పడుతుంది. సో మీకు మార్కెటింగ్ స్ట్రాటజీస్ అర్థమవుతుంది. సో అక్కడ నుంచి ఇంట్రెస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది. సో ఈ లెవెల్ పెరగాలంటే ఫస్ట్ మనం స్టార్టింగ్లో మనం చాలా నలిగిపోవాలి. నలిగిపోవాలి అని అంటే నలిగేటట్టు మనం పని చేసుకోవాలి. దీనికి టైమింగ్ లేదు, రియల్ ఎస్టేట్కి దేనికి టైమింగ్ లేదు. ఆఫీస్ మనకు టెన్ ఓ క్లాక్ ఓపెన్ అవ్వచ్చు, ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోవచ్చు. కానీ మనము పడుకునే చివరి క్షణం వరకు రియల్ ఎస్టేట్ వర్కే ఉండాలి. నిద్ర లేచి నా వెంట నుంచి మనకు రియల్ ఎస్టేట్ వర్కే ఉండాలి. సో అదే ఆలోచన మైండ్ సెట్లో పెట్టుకుంటే మీరు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సో దీనికోసం మీరు ఎన్ని ప్లాన్స్ చేస్తారు, మీరు ఎన్ని స్ట్రాటజీస్ వాడతారు, సో మీరు ఎలాగా దీన్ని ఇంప్లిమెంట్ చేసి మీరు ముందుకెళ్తారు అన్నది అన్నది మీ చేతుల్లో ఉంది. So dear friends, so real ఎస్టేట్లో చాలామంది ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఒక ప్లానింగ్ లేకపోవడము, అండ్ ఫోకస్డ్గా పని చేయకపోవడము, అండ్ ఫోకస్గా మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి చెప్పకపోవడము, అండ్ చాలా మొహమాటంగా మీరు ఉండడము, అండ్ మీరు మాట్లాడకపోవడము, అండ్ ప్రతిదానికి మీరు భయపడడము, అది తెలీదు తెలీదు నాకు ఈ విషయం తెలీదు అని చెప్పుకొని మిమ్మల్ని మీరు చెప్పుకుంటూ మీ సబ్ కాన్షియస్ మైండ్ మీరు మోసం చేసుకుంటూ ఇలా ఉన్న నాళ్ళు మీరు రియల్ ఎస్టేట్ పర్సన్గా మీరు ఎదగలేరు. ఒక రియల్ ఎస్టేట్ పర్సన్ అని అంటే మీరు ఒక వన్ ఇయర్ వర్క్ చేశారంటే మీరు ఒక లెవెల్లో అంటే ఆ నాలెడ్జ్ చాలా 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 మీకు చాలా యూజ్ అవుతుంది. ఆ యూజ్ అయితే ఎలా ఉంటుందంటే మీకు ఒక సీనియర్గా మీరు ఒక క్లోజింగ్ చేయగలరు. అవసరమైతే ఒక వెంచర్ మీ ముందు పెడితే మీరు సేల్ చేసే అంత సత్తా మీ దగ్గర వస్తుంది. సో ఇవన్నీ క్లోజింగ్ స్కిల్స్ కానీ, అండ్ కస్టమర్ నెగోషియబుల్స్ మాట్లాడేటప్పుడు కానీ, అండ్ డెమోస్ మాట్లాడేటప్పుడు కానీ, అండ్ మనం కస్టమర్స్కి మనము మీట్ అయ్యేటప్పుడు కానీ, అండ్ సైట్లో మనం ఉన్నప్పుడు కానీ, అండ్ ఏదైతే మన కొలీగ్స్ ఏదైతే ఉంటారో చాలా మంది చాలా పోటీతనంగా మనం పనిచేస్తుంటారు. సో మన టాలెంట్, మన లోపల ఉన్న టాలెంట్ మనం బయట చూపించడానికి మనకు ఒక రియల్ ఎస్టేట్లో కూడా మనకు ఒక మంచి అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఫస్ట్ మీ లోపల ఉన్న టాలెంట్ని బయట తీయండి. సో అది మీరు దాచిపెట్టుకున్న రోజులు మీకు అది ఎలాంటి యూజ్ లేదు. సంపాదిద్దాము అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఓపెన్ అప్ అవ్వాలి. ఓపెన్ అప్ అవి మీరు ఎన్ని అయితే ప్లాన్స్ ఉన్నాయో, సో సేల్ అవ్వడానికి ఎన్ని మనకు వేస్ ఉన్నాయో, ఎన్ని దారులు ఉన్నాయో, అన్ని దారుల లిస్ట్ అన్ని కూడా మీరు పేపర్లో లిస్ట్ అప్ చేయండి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ రాసుకుంటారో, సో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తారో, డైలీ షెడ్యూల్ ఎప్పుడైతే పెట్టుకుంటారో, సో అదంతా కూడా వర్క్ అవుతుంది. టెన్ ఓ క్లాక్ వచ్చి సిక్స్ ఓ క్లాక్ వరకు మీరు రియల్ ఎస్టేట్లో ఉండి వెళ్ళిపోవడం కాదు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి రియల్ ఎస్టేట్ న్యూస్ చూసుకుంటూ టీంని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ నైట్ పడుకునేంత వరకు టీంతో మీరు కమ్యూనికేషన్ చేసుకుంటూ, సో ఈ రకంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీరు రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవుతారు. ఈ రోజు రియల్ ఎస్టేట్ చేసి మీరు ఒక ఫైవ్ ఇయర్స్ మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటున్నారో ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు ఒక బిల్డర్ అవ్వచ్చు, మీరు ఒక వేరే వెంచర్ తీసుకొని మీరు ఒక ఏమంటారు మీరే ఒక చైర్మన్గా మారొచ్చు. సో దీంట్లో మనకు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. చైర్మన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, బిల్డర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, మీరు సరికొత్త ఒక బిజినెస్ పెట్టే అవకాశం ఉంది. సో ఇవన్నీ మనం చేయాలంటే డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించాలంటే మనం టైం లిమిట్ అయితే పెట్టుకున్నాము, అది త్రీ ఇయర్స్ అవ్వచ్చు, ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు. ఆ త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మనకు మన చుట్టాల్లో కానీ మనకు తెలిసిన సర్కిల్ కానీ ఈ ఏవైతే ఫంక్షన్స్ పార్టీస్ ఏవైతే అవుతుంటాయో ఇవన్నీ కూడా మనం ఇగ్నోర్ చేసేసి మన లైఫ్ గురించి మనము దీంట్లో స్పెండ్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. అంతేగాని ఎవరు లక్ బట్టి సేల్ అయ్యింది సో వాళ్ళ వాళ్ళకే అవుతున్నాయి అని చెప్పేసి మీరు ఎప్పుడు అనుకోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా సేల్ అవుతుంది. ఎప్పుడు అవుతుంది అని అంటే మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా మీరు పెట్టుకొని మీ వాయిస్లో బేస్ ఎప్పుడైతే వస్తుందో, మీరు ఎప్పుడైతే క్లారిటీగా మాట్లాడతారో, మీరు పది మందితో ఎప్పుడైతే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతారో ప్రాపర్టీ గురించి, అండ్ మీరు ఎప్పుడైతే లీడర్ తోటి ఎవరైతే కమ్యూనికేషన్స్ మనం మాట్లాడేటప్పుడు క్వశ్చన్స్ మీకు తెలియని క్వశ్చన్స్ తెలుసుకుంటారు, అండ్ లెర్నింగ్ గురించి మీకు ఎంతైతే ఫోకస్ ఉంటుందో, అండ్ మీకు సంపాదించాలన్న కోరికకు మీ పనికి ఇది కూడా పట్టుదలకు ఇవన్నీ కూడా మ్యాచ్ అవ్వాలి. సో ఇవన్నీ మ్యాచ్ అవుతేనే మీరు సక్సెస్ అన్నది అవుతారు. సో సక్సెస్ అవ్వాలంటే చాలా చాలా కష్టం దీంట్లో.
అండ్ చాలా ఈజీ కూడా చెప్పుకోవచ్చు. కష్టం అనే వాళ్ళకు ఎలా ఏ వర్క్ చేసుకోకుండా ఉండి వాళ్ళకు కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇష్టంగా ప్రేమగా మనము పని మనం చేసే పనికి ఎప్పుడన్నా ప్రేమించాలి. అప్పుడే మనకు వర్క్ అన్నది మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలకు కులికేమున్నది అన్నది అన్నట్టు ఆడుతూ పాడుతూ పని చేస్తూ హ్యాపీగా మీరు వర్క్ చేసినట్టయితే రియల్ ఎస్టేట్ కాదండి, మీరు ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు హ్యాపీగా, ప్రతి దాంట్లో మీరు సక్సెస్ అవ్వచ్చు. అండ్ రియల్ ఎస్టేట్లో మీరు ఆడుతూ పాడుతూ పని చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఓన్ బాస్, మీకు ఎవరు బాస్ లేరు, మీకు ఎవరు లీడర్స్ లేరు, మీ అందరు కూడా ఈక్వల్ అని అంటారు. ఏ రియల్ ఎస్టేట్ కంపెనీలో అయినా సరే ఈక్వలే. సో మీ టాలెంట్ని మీరు ఉపయోగించి మీ మైండ్లో వచ్చే థాట్స్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటూ మీరు ముందుకెళ్ళగలిగితేనే మీరు రియల్ ఎస్టేట్ చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అవుతున్న వాళ్ళైనా సరే అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తున్న వాళ్ళైనా సరే, సో మనకు ప్రతి ఒక్క నాలెడ్జ్ మనం దీంట్లో తీసుకోవాలి, ప్రతి ఒక్క విషయం మనం నేర్చుకోవాలి, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలి. అండ్ షార్ట్ అండ్ స్వీట్ టైంలో మనము ఏదైతే ల్యాక్స్ అండ్ క్రోర్స్ అయితే రూపీస్ ఉన్నాయో మనం ఇవన్నీ జనరేట్ చేసుకొని మన ఇన్కమ్ మనము సోర్స్ మనం తీసేసుకొని మనకు ఏదైతే ప్రాపర్టీ లేదో మనం ప్రాపర్టీస్ కొనడమో, లేకపోతే లేక మన వెహికల్స్ కార్ కొనడమో, లేకుంటే మనకు సో మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా చాలా మనకు ఇది ఒక పునాది అనమాట. సో ఇవన్నీ మీరు వర్క్ చేసుకోలేకపోతే ఇవ మీరు అనుకున్న డ్రీమ్స్ అసలు ఫుల్ఫిల్ అవ్వవు. మీరు చేసిన three months six months one year కూడా మీరు వృధాగా వెళ్ళిపోతుంది. ఆ టైం వేస్ట్ చేయొద్దు అని అంటే హార్డ్ వర్క్ చేయండి, ఫోకస్ ఓన్లీ రియల్ ఎస్టేట్ మీద పెట్టండి, వేరే దాని మీద పెట్టకండి. రియల్ ఎస్టేట్ అంటే మీరు చేస్తున్న ఏ కంపెనీ అయినా సరే అది లా కంపెనీ మీదని పనిచేయండి. అలా చేసినప్పుడే మీకు సక్సెస్ వస్తుంది. అలా చేసినప్పుడే అవతల వ్యక్తి మీ మాట వింటాడు. మీ ప్రాపర్టీ మీరు సేల్ చేసినప్పుడు ఎంత ఎంత కాన్ఫిడెంట్గా మీరు మాట్లాడతారో అంతే కాన్ఫిడెంట్గా పది ఇంతలుగా మీరు దీంట్లో పెంచేట్ల గురించి చెప్పండి. సో ఆటోమేటిక్గా కస్టమర్ కొంటాడండి. టెలికాలింగ్గా మాట్లాడినప్పుడు ప్రతి ఒక్క డీటెయిల్ చెప్పండి. కస్టమర్గా ఇంట్రెస్ట్ లేకపోతే అసోసియేట్ని చేయండి. సో డబ్బులు అవసరం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. సో కాల్ చేసినప్పుడు మనకు కస్టమర్ వస్తారు, అసోసియేట్ వస్తారు అండ్ రిఫరల్ ఇచ్చే వాళ్ళు కూడా వస్తారు. సో కాల్ మాట్లాడేంత ఓపిక మీ దగ్గర పెట్టుకోండి. సో కాల్ మాట్లాడేదానికి మీరు కాల్ డ్యూరేషన్ కూడా మీరు పెట్టు పెట్టుకోవచ్చు. సో కాల్ డిస్కనెక్ట్ అయింది, సో తర్వాత మీరు వాట్సాప్ ద్వారా ఆయనకి అప్రోచ్ అవ్వండి. సో మళ్ళీ ఇంకోసారి అప్రోచ్ అవ్వండి, ఇంకోసారి అప్రోచ్ అవ్వండి. Follow up follow up follow up ఎవరికి చేయాలి? కస్టమర్స్ చేయాలి. అండ్ ఎవరికి చేయాలి? టీమ్ మెంబర్స్ చేయాలి. ఎవరికి టీమ్? మీ టీమ్ డౌన్ లైన్ వాళ్ళకి చేయాలి. ఎందుకు చేయాలి? సో వాళ్ళ ద్వారా మనకు బిజినెస్ రావాలి. సో వాళ్ళు కూడా మళ్ళీ ఎదగాలి. సో ఒక టీమ్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతిదానికి కూడా మనము రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఒక టీమ్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ, మన సేల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ, మన టాలెంట్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ, మనకున్న నాలెడ్జ్ కన్నా ఎక్కువ నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకుంటూ ఒక కంపెనీలో మనకంటూ ఒక పేరు, ఒక మన గౌరవము అండ్ మనం ఒక రియల్టర్గా ఒక పేరుని మనం సంపాదించుకోవాలి. అలాంటప్పుడే మనం మార్కెట్లో మనకు ఆటోమేటిక్గా కస్టమర్స్ మనం వెళ్ళి వెతకాల్సిన అవసరం లేకుండా కస్టమరే మన దగ్గరకు వచ్చి కొనే స్థాయికి మనం ఎదగాలంటే ఈ త్రీ టు ఫైవ్ ఇయర్స్ మనము మార్కెట్లో ఒక రియల్ ఎస్టేట్ పర్సన్గా చాలా ఒక లెవెల్లో కనిపించాలంటే ఆ రియల్ ఎస్టేట్ మీకు మొత్తం తెలుసు అన్న విధంగా తెలవ తెలుసుకోవాలి అని తెలిసినట్టు మీకు అందరికి తెలిసేటట్టు మీరు చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకోవాలి. సో మిమ్మల్ని మీరు మార్కెట్లో మీరు చేసే పనిని చెప్పుకోవాలి. అప్పుడైతే కనుక మీకు సక్సెస్ వస్తుందండి. So be alert. So day don't waste your time. ఒకటే చెప్తాను నేను, టైం చాలా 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 వాల్యుబుల్. మనీ ఎప్పుడైనా మళ్ళీ సంపాదించుకోవచ్చు. టైంని మాత్రం కిల్ చేయకండి. టైం స్పెండ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఆ టైంని మీరు మనీగా మార్చుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని టైం పాస్గా మాత్రం రాకండి, టైం పాస్గా మీరు ఉండకండి. అండ్ తర్వాత ఇబ్బంది పడి ఎవరినో బ్లేమ్ చేయాల్సిన అవసరం మీకు రాకుండా చూసుకోండి. సో అదంతా జరగాలి అంటే మీ హార్డ్ వర్క్, మీ ప్యాషన్, మీ కోరిక, మీ పట్టుదల, మీ కసి, మీకు అవసరమైన నీడ్స్, హౌస్, కార్, బంగ్లా ఏదైనా కావచ్చు, ఎవ్రీథింగ్, అప్పులు అయినా ఏదైనా కావచ్చు, ఇవన్నీ రీచ్ అవ్వాలంటే సో ఫ్రెండ్స్, సో బాక్స్ బద్దలు అవ్వాలంటే పని నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. నెక్స్ట్ లెవెల్లో ఉండాలంటే మన ఆలోచన, మన థింకింగ్ అనేది చాలా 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 షార్ప్గా ఉండాలి. అండ్ ఎవ్రీ డే మనకు కూడా మన ప్లానింగ్ షెడ్యూల్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ ఎవ్రీ డే మనకు అట్లీస్ట్ మనకు ఒక అసోసియేట్ కానీ ఒక కస్టమర్ కానీ మనకు ఒక పాజిటివ్ ఫీలింగ్ తోటి ఆ రోజు మనము ఇంటికి వెళ్ళేలా మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఈ విధంగా ప్లాన్ చేసుకున్న వాళ్ళు జీ ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ సక్సెస్ అవుతారు, జీవితంలో కూడా సక్సెస్ అవుతారు. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా రియల్ ఎస్టేట్ చేస్తున్న మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే. సో టైం ఇంత స్పెండ్ చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, సన్ రైజ్ మన <coughs> కోరుకుంటూ, and Cyber Property Solutions property అడ్వైజర్గా మీ శ్రేయభిలాషిగా నేను మీకు ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, బట్ ఎందుకో చెప్పాలనిపించింది. సో మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు విన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.